Hi friends, welcome to our channel. వేడివేడిగా కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అండి, అలాగే ఆలు కర్రీ అనమాట. సూపర్ కాంబినేషను, అలాగే సూపర్ టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే అన్నీ హోల్ గరం మసాలా అనమాట, అలాగే కొబ్బరి పాలు, కాజు, అలాగే ఆనియన్, గ్రీన్ చిల్లీ అనమాట. ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి, మందపాటి గిన్నె. ఇందులో అయితే నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. అందులోనే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇందులో మనం ఇప్పుడు ఆ హోల్ గరం మసాలాన్ని వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇందులోనే బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి, అదే కాజు, అలాగే కొన్ని మిరియాలు కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే వేసేయాలన్నమాట. వేసేసి వేయించుకోవాలన్నమాట. ఈ రైస్ అయితే సూపర్ టేస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొబ్బరి పాలతో చాలా టేస్ట్ బాగుంటుందండి. చాలామంది కొబ్బరి తురుముతో వేసుకుంటారు కదా, నేనైతే కొబ్బరి పాలతో చేస్తున్నాను. నేనైతే 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. నేనైతే ఇవి సాంబ మసూర్ రైస్ అనమాట. నీట్గా అయితే వాష్ చేసుకున్నానండి. బాస్మతి రైస్ కాదు, సాంబ మసూర్ రైస్, మా పంట రైస్ అనమాట. ఇవి బాగా కదండి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇవన్నీను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే మనకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొంచెం అనమాట ఒక 2 స్పూన్స్ ఏమో ధనియాల పౌడరు, అలాగే ఒక స్పూన్ అయితే గరం మసాలా అండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం సరిగా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలతో రైస్ అయితే మాత్రం చాలా టేస్టీ బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో మనము వాష్ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ కూడా అన్నమాట. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న దాంతోనే మనము ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ గ్లాస్తో రైస్ వేసుకున్నానో అదే గ్లాస్తో 4 గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ ప్లేస్లో నేనైతే కొబ్బరి పాలు వేసుకుంటున్నానండి. బిర్యానీకి అయితే వాటర్ వేసుకుంటాం కదా, ఇది కొబ్బరి పాలతో రైస్ కాబట్టి నేనైతే 3 గ్లాసులు అయితే కొబ్బరి పాలు అయితే వచ్చాయండి నాకు. ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం తక్కువ వాటర్ వేసుకున్నా పర్వాలేదు. మొత్తము 4 అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు వేయించాం కదా రైస్ కూడా, ఇందులోనే మనం ఈ కొబ్బరి పాలు వేసేసుకోవాలండి. వేసి నీట్గా కలిపేసుకోవాలన్నమాట.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎందుకంటే పూజల్లో ఉన్నారు కదా, కొబ్బరికాయలు ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి కదండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అండి బిర్యానీ మసాలా అనమాట. ఒక 2 స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకొని నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. సింపుల్ కదా అండి. కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి, తొందరగా రైస్ ఉడకదు, వాటర్ అదే కొబ్బరి పాలు అయితే ఇంకిపోతాయి. ఇప్పుడైతే కర్రీ కోసం అండి, ఆలు కర్రీ కోసం ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర, ఇందులోనే ఒక దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 ఇలాచి, ఒక 4-5 లవంగాలు, అందులోనే పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ముక్కలు కూడా వేసైతే మనమైతే వేయించుకోవాలన్నమాట. ఈ కర్రీ కూడా అదిరిపోతుందండి. ఈ రైస్కి అయితే, కొబ్బరి పాలతో చేసుకున్న రైస్కి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. దీనికే కదండి, నార్మల్ బిర్యానీకి కానీ లేకపోతే చపాతీకి కానీ చాలా బాగుంటుంది. రోటీ, చపాతీ, జీరా రైస్కి చాలా బాగుంటుంది. ఇందులోనే టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు అనమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నీట్గా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఈ కర్రీ కూడా చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే ఆలూనైతే ఉడకపెట్టుకోవాలండి. ఆలూని ఉడకపెట్టేసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇందులోనే పెరుగండి, ఒక అరకప్పు ఉంటుంది అనమాట పెరుగు, అది వేసుకోవాలి. నీట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుతూనే ఉండాలండి. ఇదైతే హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. లేకపోతే పెరుగు అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, టేస్ట్ అంత బాగోదన్నమాట. ఇంకోండి చూసారా, కొబ్బరి రైస్, కొబ్బరి పాలతో చేసుకున్న రైస్ అనమాట. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఒకసారి, అది అడుగు పట్టకుండా ఉంటుంది. దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్ రైస్ అయితే, కానీ మంచి స్మెల్ వస్తుందండి, సూపర్ అనమాట. ఇలా కలుపుతూనే ఉండాలి కదా.
ఇందులోనే మనము కారం అనమాట, ఒక స్పూన్ కారము, అంటే మీకు టేస్ట్ సరిపడే కారం అనమాట. స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇందులోనే ఒక స్పూన్ అయితే ధనియాల పౌడరు నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే మనము ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలను అయితే వేసేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్ ఈ కర్రీ కూడా, చాలా సింపుల్, అంతే టేస్ట్ అనమాట. ఈ కర్రీ అయితే రైస్కి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. చికెన్ మటన్ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ఈ కర్రీతో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోనే వాటర్ వేసుకోవాలి, వేసి మూత పెట్టేసుకోవాలన్నమాట నీట్గా కలిపి ఒకసారి. ప్లీజ్ అండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. గుండెలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ అయితే గరం మసాలా, అలాగే కస్తూరి మేతి ఉంటుంది కదండి, అది కొంచెము వేడి చేసి క్రష్ చేసి వేసుకుంటే సూపర్ అనమాట. వేసి కలిపేసుకొని కొంచెం దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, వేడి వేడి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి పాలతో చేసుకున్న అన్నం అయితే రెడీ అయిపోయిందండి. దీంతోపాటు ఈ ఆలు కర్రీ కూడా రెడీ అయిపోతున్నట్టే. నాన్ వెజ్ తినని రోజులు ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి చేసుకుంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుంది. దీనిలో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ చాలా బాగుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇగోండి కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. వేడివేడి కొబ్బరి పాలతో అన్నం, అలాగే వేడివేడి ఆలు కర్రీ సూపర్ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా బాగలేదా, మీకు నచ్చిందా లేదా అనేది మాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే మాకు అర్థమవుతుంది కదా మేము చెప్పింది ఎలా ఉంది అనేది. మాకైతే నచ్చుతుంది, మీకు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please like, subscribe. వేరే లెవెల్ అనమాట. Bye bye friends.